అమ్మల కన్నా అమ్మకి, ఆదిపరాశక్తికి జై, దుర్గా భవానీకి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మా వీధిలో రాట వేయడం అయితే జరిగిందండి. ఇంకా దసరా వస్తుంది కదా, ఇంకా దసరాకు ముందు పందిరి వేసే ముందు అయితే ఈ రాటను అయితే మేము అయితే వేస్తామండి. ఇంకా ఈ రాటకైతే ఒక మంచి ముహూర్తం చూసుకొని అయితే ఈ యొక్క పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ చేస్తాం. ఇంక ఈ రోజు అయితే రాట వేయడానికి అయితే మొత్తం పూజా కార్యక్రమాలు అన్నీ స్టార్ట్ అయ్యాయండి. ఇంకా మనం ఈ రాట వేయడానికి ముందు అయితే మార్నింగ్ మార్నింగ్ అయితే ఫుల్ వర్షం అయితే వచ్చింది. ఇంకా మనం ఈ కార్యక్రమం స్టార్ట్ చేసినప్పటికైతే కొద్దిగా వర్షం తగ్గింది. తగ్గిన తర్వాత ఇంకా ఈ రాటుడుపు కోసం అయితే ఈ పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ఈ పూజకైతే ఇంకా అప్పుడే ఇంకా స్టార్ట్ అవడం వల్ల ఇంకా అందరూ ఒకరు ఒకరు ఇంకా అలా వస్తూ పూజ అయితే స్టార్ట్ అయ్యిందండి. ఇంకా వీధిలో ఆడవాళ్ళందరూ అయితే ఇంక ఈ పూజకైతే వస్తారు. అస్సలు చాలా అయితే చాలా బాగుంటుంది. ఇంక ఈ రాటుడుపు రోజే మాకు దసరా వచ్చిందని అంత ఫీల్ అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది. పూజ కూడా చాలా దంపతులు కూర్చొని ఒక షార్ట్కట్లో కాకుండా చాలా బాగా చేస్తారండి పూజ. ఒక టూ అవర్స్ అయితే ఈ పూజ అయితే చేస్తారు. మన గణపతి ఫస్ట్గా మన గణపతి పూజ, అలాగే అమ్మవారి పూజ ఇంకా అవన్నీ చేస్తారు. ఇంకా చేసిన తర్వాత ఇంకా ఈ యొక్క రాట కార్యక్రమం రాటను ముహూర్తం చూసి ఇంకా రాటను వేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఈ పూజా కార్యక్రమంలో అయితే చాలామంది మొత్తం మా వీధిలో ఆడవాళ్ళందరూ అయితే వచ్చారండి. ఇంకా ఈ రాట కార్యక్రమం అయితే చాలా బాగా జరుగుతుందండి. మేము దసరా అప్పటికి తొమ్మిది సంవత్సరాలు అయ్యింది చేసి, ఇది పదో సంవత్సరం అండి. ఇంకా ప్రతి సంవత్సరం పెద్దగా చేస్తున్నాం, చాలా బాగుంది. అలాగే కమిటీ కుర్రోళ్ళు కూడా చూశారు కదా, చాలా బాగా యాక్టివ్గా పాల్గొని ప్రతి కార్యక్రమంలో అయితే ఉంటుంది. అలాగే వినాయక చవితి కూడా చేస్తాము. అలాగే వినాయక చవితి అయిపోయిన తర్వాత దసరా కూడా అయితే చేస్తామండి. ఈ రెండు కార్యక్రమం కూడా చాలా వీధిలో అందరూ చాలా సపోర్ట్ చేసి చాలా బాగా జరుగుతుంది. ఇంకైతే రాటుడు కోసం అయితే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అందరూ ఆడవాళ్ళందరూ ఈ యొక్క రాటను అయితే రెడీ చేసి సిద్ధంగా ఉంచుతారు. ఇంకా పూజ అయిన తర్వాత సమయానికి కరెక్ట్ ముహూర్తానికి అయితే రాటుడుపు అయితే జరుగుతుందండి. వీధిలో చూశారు కదా ఆడవాళ్ళు ఎలా ఉన్నారో మొత్తం. ఇంకా రాటుడుపు రోజు ఎలాగ ఉందంటే ఇంకా దసరాకి ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. ఇంకా మంచి మంచి వీడియోల కోసం అయితే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే దసరాకి మంచి వీడియోస్ కూడా వస్తాయి. ఇంకా పూజ అయితే ఇంకా కంటిన్యూ అయితే జరుగుతుందండి. అప్పటికే కొద్దిగా వర్షం అయితే తగ్గింది. వర్షం వస్తుందేమో కొద్దిగా అనుకున్నాం కానీ వర్షం అయితే ఏం రాలేదు. ఇంకా మండపం అవి పూజ అయితే చాలా పెద్దగా చేస్తారండి. ఇంకా మండపంలో ఈ ఒక పూజా కార్యక్రమం అయితే బాగా జరుగుతుంది. ఇంకా మేము ఇది ప్రతి సంవత్సరం కూడా చాలా బాగా జరుగుతుందండి. దసరా కూడా బాగా చేస్తాము. ఇది పదో సంవత్సరం చేస్తున్నాం, ఆల్రెడీ చెప్పాను కదా. ఇంకా ప్రతి ఇంకా అందరికీ ఈ గోతనామాలు అన్నీ చదివి ప్రతి ఒక్కరిది ఎవరిది వదలకుండా అన్ని గోతనామాలు అయితే చదివి అయితే పూజ చేస్తారండి. అలాగే ఈ మన తీసిన గోతిలో ఈ నవధాన్యాలు అన్నీ కూడా ప్రతి ఒక్కరి చేత వేయించుతారు. ఇంకా ఒకరిద్దరు కాకుండా మొత్తం పూజకొచ్చిన అందరి చేత, మొత్తం వీధిలో ఆడవాళ్ళందరి చేత కూడా ఈ యొక్క అన్నీ వేయించి అయితే పూజ కార్యక్రమం చేస్తారు. అలాగే పూజలో కూర్చున్న వాళ్ళకు కంకణాలు అవి కట్టుకుంటారు. కొద్దిగా అప్పటి నుంచి కొద్దిగా నెక్స్ట్గా ఉంటారు కదా, ఇంకా వాళ్ళందరూ అయితే కంకణాలు కట్టించుకొని ఇంకా అయితే ఇంకా పూజ అయితే కార్యక్రమం స్టార్ట్ అయింది. రాట అయితే వేసేసాం. ఇంకా ఆ టైంకి అయితే వీడియో తీయడం కావాలి, కుర్రోళ్ళందరూ ఇంకా రాట అయితే వేసాం కదండి. ఇంకా ఇంకా అందరూ పూజ అయితే అయిపోయింది. ఇంకా మండపం పట్టుకొని ఇంకా ఉంటుంది కదా, అది కొద్దిగా కదపడం ఇంకా ఇంకా అదంతా అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇంకా వీధిలో వచ్చిన ఆడవాళ్ళందరికీ ఇది అంటారు, ఏంటంటారంటే తాంబూలాలు తాంబూలాలు కూడా ఇచ్చి అన్ని సిద్ధాలు అయితే చేశారు. ఇంకా ప్రతి వచ్చిన ప్రతి ఒక్కరికి అయితే ఈ తాంబూలాలు అన్నీ ఇచ్చి అందరిని అయితే బాగుంటుంది, బాగా చేస్తారు. దసరా అయితే చదువు ఈ రాడు కూడా చాలా అయితే ఫీల్ ఉంటుందండి. ఇంకా మాకు దసరా వచ్చేసిందని అంత హ్యాపీ ఉంటుంది. ఈరోజు దసరా మాకు వచ్చినట్టే. ఇంకా ఇంకా రోజు హడావిడిగా ఉంటుంది. చూశారు కదా, ఇంకా పూజ అయితే అయిపోయింది. అప్పటికే కొద్దిగా వర్షం కూడా చినుకులు స్టార్ట్ అయ్యాయి, గొడుగులు పట్టుకొని ఉన్నారు కదా. ఇంకా నేనైతే ఇంకా పూజ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి చేత బొట్టు పెట్టుకొని ఇంకా దేవుని గారిని దేవుణ్ణి అయితే దర్శించుకున్నాను. ఇంకా కార్యక్రమం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా మీరు కూడా చూడండి, ఇంకా బా ఇంకా బాగుంటుంది. ఇంకా మరిన్ని వీడియోల కోసం అలాగే వీడియో ఎలాగున్నది అయితే కామెంట్ చేయండి. అలాగే మన ఈ యొక్క వీడియోకి అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thanks for watching. Advance happy Dasara అందరికీ.
ఓకే, ఇప్పుడు తాంబూలాలు ఇచ్చాను రా.
తాంబూలాలు అమ్మా, ఇప్పుడు చెప్పు, అందరూ ఉండండి ఉండండి.
ఆ.